బయళ్ళలో, ఆకుపచ్చని చెట్ల మధ్యలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అదే వాడిన మొక్కని చూస్తే, విపరీతమైన శబ్దాలను, గందరగోళంగా ఉన్న ఇంటిని, ఎండిపోయిన మొక్కలని చూస్తే మన మనసు ఎలా ఉంటుంది? మనం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలని, మన చుట్టుపక్కల వాతావరణం ఆహ్లాదంగా ఉండాలని ఎలా కోరుకుంటామో, మన మనసు, మన మెదడు కూడా చెత్త చెదారంని తీసి పక్కన పెట్టి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండడానికి ఇష్టపడుతుంది. ఒక వ్యవస్థ పైన అభిప్రాయం, ఒక మనిషి పైన అభిప్రాయం, అది మనల్ని కలిచివేస్తున్నప్పుడు, ఆ సమస్య మనల్ని బాధ పెడుతున్నప్పుడు మనం ఇంకా దాన్నే పట్టించుకోవడంలో అర్థం ఉందా? ఒక విషయం మనం నచ్చకపోతే ఏం జరుగుతుంది? ఒక సినిమాల్లో విన్నట్టు రోజులో ఒక అరగంట నాకు నచ్చినట్టు జరగకపోతే ఏమవుతుంది? మిగతా 23 గంటల 30 నిమిషాలని నేను ఎందుకు పాడు చేసుకోవాలి? ఒక అరగంట నచ్చకపోతేనే ఇలా ఉంటే ఒక్క సంఘటనని మనం మర్చిపోలేమా? వదిలేయలేమా? ఫిజికల్గా మనం ఎంత ఫిట్గా ఉండాలనుకుంటామో అంతకంటే ముఖ్యం మెంటల్గా మనం హెల్తీగా ఉండడం. మరి మీ మానసిక ప్రశాంతత కోసం, మీ ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు ఏం చేస్తున్నారు? మీరు చేసే రోజు ఒక్క పని మీకు మనసుకు చాలా ప్రశాంతతనివ్వాలి. అది నడవడమైనా కావచ్చు, మీకు నచ్చిన వారితో మాట్లాడడమైనా కావచ్చు, యోగా కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, ఏదో ఒకటి, పుస్తకం చదవడం, సంగీతం వినడం. మీకోసం మీకు నచ్చిన పని మీరు రోజులో ఒక్క విషయం ఏం చేస్తున్నారు? మొక్కలతో గడుపుతున్నారా? స్నేహితులతో గడుపుతున్నారా? మీతో మీరే గడుపుతున్నారా? ఆలోచించుకోండి. Want to recognize yourself, please contact me more information and details.